ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి.
పాట మంచిగా పాడుతున్నావా నువ్వేం చేపలు అన్నీ చందమామలు కొడిపెలుగా ఏంటిది అది?
చందమామ కొడిపే పేపర్ షాపా.
పేపర్ షాప్ అంటే
పేపర్ షాప్ అంటే ఇది, దీన్ని పేపర్ షాపా అంటారు. ఓకే, ఇంకా మీకు చూస్తానండి, ప్లీజ్ వెయిట్. ఇది సందమామ అండి, సందమామలు ఇవి సందమామలు, ఇది సందమామ అండి. కొడిపేలు ఇవి, కొడిపేలు కొడిపేలు సందమామ కొడిపేలు. అవునండి, వీటిని వల్ల పులుసు పెట్టబోతున్నా, బాగుంటుంది సందమామ కొడిపేల పులుసు. చూడండి ఎలా ఉన్నాయి.
ఇవన్నీ అన్ని అన్ని పిండుతున్నా, బొత్తలు పిండేసాడు అంటారు కదా, తలకాయలుని బొత్తలు తీసేస్తున్నారు.
తలకాయ తలకాయ తీసేయడం ఇలా ఇలా బుత్తలు పిండేసి
అవి అవి ఉంచుకుంటే ఆ చేప అన్న చేదు వస్తుంది
వస్తుంది. ఇలా పిండేసి
తొందరగానే. ఆయన చేపలు కడిగితే నేను ఇక్కడ ప్రిపేర్ చేసుకున్నాండి. కట్ చేసుకున్నాం, పెట్టుకున్నా. చింతపండు కూడా నానేసిన. ఇవి కొంచెం లైట్గా ఎల్లిపాయలు ఎల్లిపాయలు బాగా కొంచెం దంచుకొని పెడతా. కొంచెం దంచుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. పక్కన పెడదాం. అక్కడ ఆయన ఇంకా ప్రాసెస్ నడుస్తూ ఉంది. అన్నది ఫ్రై చేసుకొని పౌడర్ అన్నది వేసుకోవాలి. మంచిగా ఉంటుంది. మెంతులు కొన్ని అంటే కొన్ని మన అట్లా కొంచెం రోస్ట్ చేసుకొని పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉంది ఇల్లు అంటే. మాకైతే కట్ చేసుకున్నా కడగరాదు అంటే కడుగుడు ఎందుకు కడగరాదు కానీ కడగత్తది. కానీ మిరప చెట్టు చూడండి, ఇది ఒకటే చెట్టు, దానికి అదే మొలిసింది. ఎన్ని కాయలు కాసిందో చూడండి. ఇది ఇవన్నీ కాయలే, చెట్టు అన్ని కాయలే. ఏదైనా అంటారు కదా, దాని అది మొలితే చెట్టు మంచిగా కాస్తుందని. మిరప చెట్టు. మా బండి చూడండి, మా బండ్లు ఎంత మంచిగా డెకరేషన్ చేసుకు డెకరేషన్ చేసుకున్నాడు. ఆంజనేయ స్వామి ఇది. అయితే నిన్న ఎక్కడికి ఏండు, పెద్ద గుట్టకి ఏండు, ఇక కొబ్బరికాయ కొట్టి ఇలానే పెట్టిండు. ఇది బండి చూడండి, మా చెట్టుకు కాకరకాయలు కాసినాయి. అంటే ఇది ఇది పెట్టిన చెట్టు కాదు, ఇక్కడ ఇత్తులు వాడి మొలిసింది. ఇప్పటి లెక్కనే మిరపకాయ చెట్టు లెక్క. ఇగో చిన్న కాకరకాయలు మంచిగా ఉంటుంది కూర, మంచిగా వస్తుందండి. ఇక ఇవి నల్లటి కదా, చెట్టు చాటుకుండి కనబడతలేవు ఇవి. నల్ల కాకరకాయలు మంచిగా తెల్లగా కడిగిండి. ఇవి ఉప్పు వేసుకొని మంచిగా కడుక్కోవాలి. ఇవి కనబడుతున్నాయా?
కడిగింది.
కడిగిండు, నేను కడగలేను, మా ఆయన ఎక్కిరిస్తున్నాడు, నేను కడగలేను. కానీ వీటిని ఇప్పుడు వండుకోవాలి. ఎట్లా వండుతానో చూడండి. ఇంతకుముందు ఫ్రై చేసుకున్నా కదా, ఇవి జీలకర్ర మెంతులు ఇది పౌడర్ చేసుకోవాలి. ఇవి ఇది మెంతులు బాగా ఎత్తే చేదు అవుతుంది.
జీలకర్ర వేసినావా?
వేడి చేసుకున్నా, ఆయిల్ పోసిన. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువనే పోసుకోవాలి. ఆయిల్ వేడైంది.
మెత్తగా ఇట్లా దంచుకోవాలి.
ఫిష్ను మంచిగా మంచిగా కడిగిన చింతపండు మంచిగా గోలిపోవాలి, రెడ్గా అయ్యేదాకా ఉంచాలి, గోల్డెన్ కలర్ వచ్చేదాకా.
మంచిగా గోలిన గోలినాక ఫిష్ ముక్కలు ఫిష్ వేసుకోవాలి చిన్నవి.
ఇప్పుడు వేయక అవి ఇది పోసి ఇంకా అవి
ఇవి చిన్న చేపలు కదా, అంటే ఇట్లా ఆయిల్ ఫ్రై చేస్తే ఇవి ఇచ్చిపోతాయని చింతపులుసు, కారం, ఫిష్ మసాలా వేసి పులుసు మరగాలి. పులుసు మరిగిన తర్వాత అవి వేయాలి. ముక్కలు వేసుకో. పులుసు మసులుతుంది. ఇవి ఫిష్ ఈ ముక్కలన్నీ వేసుకోవాలి, చిన్న చేపలన్నీ. మాకు రేపు అమావాస్య, అందుకే ఈరోజు శ్రావణ అమావాస్య అండి. కొంచెం ఒకసారి గిట్లా అటు ఇటు అనాలి అంతే, బాగా కలిపి తెచ్చిపోతాయి. స్మెల్ అయితే మంచిగా వస్తుంది, వాసన.
అయితే శ్రావణం కదా, శ్రావణంలో ఇప్పుడు శ్రావణం అమావాస్య నుంచి నాన్ వెజ్ తిన్నాం మేము. అందుకే ఈ ఇవాళకే లాస్ట్ మేము తినుడు నాన్ వెజ్, మళ్ళీ ఒక్క నెల రోజుల దాకా. అందుకే ఇక నిన్న చికెన్ వండుకున్నాం. ఇక ఇప్పుడు అవి మీరు కూడా తింటారా తినరా? శ్రావణంలో ఎక్కువ శాతం ఎవరైతే తినరు నాన్ వెజ్. మంచిగా మసులుతుంది ఇది, స్మెల్ మంచిగా వస్తుంది. ఇంకా దగ్గరకు కావాలి అది. ఇట్లా ఆయిల్ బయటకు వచ్చింది కదా, అయినట్టే కూర. దీంట్లో కొంచెం మసాలా వేసి దించేసుకోవాలి. లాస్ట్కు కొత్తిమీర. మస్తుంది.
మంచి టేస్ట్ అవుతుందా?
ఎట్లుంటుంది
కొత్తిమీర వేసినావా? ఉండండి, చిన్న చేపల పులుసు.
అయిపోయింది, డన్. ఇది కొంచెం చల్లారిన తర్వాత తింటే సూపర్ ఉంటుంది. ఇవాళ వండుకొని, అంటే ఇవాళ వండుకొని రేపు తినాలి, మస్తు ఉంటుంది ఇది. కానీ రేపు మాకు ఛాన్స్ లేదు అట్లా. ఓకే.